ఇప్పుడు nineteen sixty one or sixty టూలో ఆర్ సిక్స్టీ త్రీలో కొఠారి కమిషన్ వచ్చింది. రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో న్యూ ఎడ్యుకేషనల్ పాలసీ వచ్చింది. ఆ కొఠారి కమిషన్కి కానీ న్యూ ఎడ్యుకేషన్ పాలసీకి కానీ ఏంటి ఆ తేడా?
చాలా తేడా ఉంది. న్యూ ఎడ్యుకేషన్ పాలసీ చాలా సెంట్రలైజ్డ్ అండ్ రాష్ట్రాలను గమనంలోకి తీసుకుని కంకరెంట్ లిస్ట్ యాక్చువల్లీ. అండ్ చాలా ప్రైవేట్, దీన్ని ఏం మార్చేటట్టు లేకుండా ప్రైవేటైజ్ చేయడమే మార్గము అనే ఒక దృక్పథంతో ఉన్నారు. అండ్ ప్రైవేట్ యూనివర్సిటీస్ రావడానికి, private see that exclusion, N E P అంటే అందరికీ సమానం అని చెప్పే పద్ధతి లేదు. కొఠారి కమిషన్ చెప్పింది కామన్ స్కూల్, ఆ ఏరియాలో ఉన్న పిల్లలు ఆ స్కూల్కే వెళ్ళాలి, స్కూల్కు ఇన్వెస్ట్మెంట్ చేయండి అండ్ ప్రభుత్వ స్కూళ్ళను కాపాడండి, ప్రభుత్వ స్కూల్ మీద ఇన్వెస్ట్ చేయండి, ఆ ఏరియాలో ఉన్న పిల్లలందరూ వేరే స్కూల్కి పోకుండా ఈ స్కూల్ని పటిష్టం చేయండి. దానికి ఏ స్కూల్కి పోయినా పర్వాలేదనే ఎన్ఈపికి చాలా తేడా. ఎన్ఈపి is choice, నీ చాయిస్, నీ నీ జేబులో ఎంత మనీ ఉంటే అంత బడికి పోవచ్చు అనే చాయిస్ ఇచ్చారు. అక్కడ చాయిస్ ఇవ్వలేదు. చాయిస్ ఇవ్వకుండా ప్రభుత్వాన్ని కట్టుదిట్టం చేశారు కొఠారిలో. ప్రభుత్వం నీ బాధ్యత స్కూల్ నడపడం, పిల్లలు రావడం వాళ్ళ బాధ్యత, but you should run a school, ఒక మంచి ప్రాపర్ స్కూల్ను మీరు నడపండి అని.
ఎస్,
అది చాలా అమెరికాలో అదే ఉంది sir, capitalist country, neighbourhood school, ఆ ఏరియాలో ఉన్న పిల్లలు అక్కడే స్కూల్కి వెళ్ళాలి, ప్రభుత్వ స్కూల్. యూకేలో అట్లే ఉంది, సో యూరోప్ అంతా అట్లనే ఉంది, యూఎస్లో అట్లనే ఉంది. అందుకోసం అక్కడ పబ్లిక్ స్కూల్లోనే నైంటీ పర్సెంట్ గవర్నమెంట్ స్కూల్లో చదువుతారు. ఈవెన్ అమెరికా మన పిల్లలు ఇంతమంది పోయినారు కదా ఎన్ఆర్ఐలు, ఒక్కడు రూపాయి కట్టాడు ఫీజులు. మనం ఇంత ఈ వంట పని ఆమె ఇళ్ళల్లో పనిచేసేటామె ఇలా ఫీజులు కడుతుంది, అక్కడ ఐటీలో ఉన్న వాళ్ళు మన వాళ్ళు కట్టారు ఫీజులు ఫ్రీ.
అవును అవును.
అటువంటి వ్యవస్థ కోసం అది తేడా.
వెంకటరెడ్డి గారు, ముప్పై సంవత్సరాల నుంచి మీరు స్కూళ్ళల్లో పనిచేస్తున్నారు, పిల్లల కోసం పనిచేస్తున్నారు, వీటి కోసం పనిచేస్తున్నారు కదా. పిల్లల్లో మూఢనమ్మకాలు పోగొట్టడానికి పాఠశాలలో కానీ లేక పంతులు కానీ సమాజం కానీ ఏం చేయాలి, ఏం చేస్తున్నారు?
ఆ సబ్జెక్ట్ చాలా టచ్ చేయడం లేదు యాక్చువల్లీ. అండ్ మన కరికులం మన కరికులంలో అది పార్ట్ కావాలి. అదే కాదు మన రాజ్యాంగం కూడా పార్ట్ కావాలి. ఈ రెండు కనుక పార్ట్ అయితే ఆ ఏజ్ గ్రూప్ నుంచే మనం సైంటిఫిక్ టెంపర్ అండ్ మన రాజ్యాంగం చెప్తుంది. కానీ దాన్ని ఎక్కడో మిస్ చేసేసాం. కరికులం రాసేవాళ్ళు మిస్ చేశారు, ఆ రాసేవాళ్ళు మనకు తెలుసు వాళ్ళు ఎందుకు అది మిస్ చేశారు అనేది. సో ఎక్కడో దగ్గర పిల్లల లోపల పిల్లలు అనుకరిస్తారు, పెద్దలతోనే అనుకరిస్తారు.
సహజం.
అది వాళ్ళు పెద్దోళ్ళు ఏం చేస్తే అది చేస్తుంటారు. కానీ దాన్ని క్వశ్చన్ చేయడం అనేది నో, ఇది తప్పు కదా, ఇట్లెందుకు చేస్తున్నాం మనం అనే ఒక చెప్పే ఒక వాళ్ళ మైండ్లో కరికులం ద్వారా వస్తుంది, పాఠాల ద్వారా, డిస్కషన్స్. సో అది చేయడం ద్వారానే అది సాధ్యమవుతుంది. అది చేయడం లేదు. అట్లీస్ట్ మన సమూహాలలో, కమ్యూనిటీలో మేము చేసింది ఏంటంటే గ్రామాలలో స్ట్రీట్ ప్లేలు వేసేది, వీధి నాటకాలు, వీధి నాటకాలు వేసి పాటలు పాడి ఆ ఇష్యూస్ మీద పనిచేస్తున్నప్పుడు పిల్లలు పిల్లలు ఇన్వాల్వ్ అయ్యేది కాబట్టి వారి జన్మలో పెద్ద అయినా కానీ మర్చిపోకపోయేది.
ఓ అది
ఇప్పుడు కూడా వాళ్ళు ఎక్కడున్నా కానీ, టీచర్లుగా ఉన్నా, నర్సులుగా ఉన్నా, ఎక్కడున్నా వాళ్ళు అది ముద్రపడిపోయింది. సో వాళ్ళు ఆ పరిసరాల్లో వాళ్ళు కనీసం వాళ్ళు మారుతారు. కానీ అది సమాజంలో అందరూ చేయడానికి అండ్ ప్రభుత్వాలు కూడా ఒక బాధ్యత తీసుకొని ఇంతకుముందు మన టోటల్ లిటరసీ మిషన్ are ఇంకేదన్నా మిషన్ చేసినట్టుగా ఆ మూఢనమ్మకాలను మీద అది సైన్స్ కాదు. అండ్ ఇప్పుడున్న పరిస్థితులలో ఇప్పుడు ఇంకా అది జటిలమైపోయింది. You know ఒక ఇరవై ఏళ్ళ కింద మనం ఈ మాట మాట్లాడుతుంది, ఇప్పుడు ఏమైపోయిందంటే అదే సైన్స్, అది ఒక సమస్య అయిపోయింది మనకు.
సైన్స్ అయిపోయింది.
అండ్ ఇప్పుడున్న భావజాలం కానీ, ఇప్పుడున్న ఐడియాలజీ కానీ దానికి కౌంటర్గా మనము మాట్లాడే పరిస్థితిని కల్పించాల్సిన అవసరం ఉంది. దానికి మీరు అందరూ కృషి చేస్తున్నారని విని నాకు చాలా సంతోషం.
Thank
but అది చాలా చాలా మనం వెనక ఉన్నాం, ఫ్రాంక్లీ స్పీకింగ్ మనం చాలా వెనక ఉన్నాం.
ఎగ్జాక్ట్లీ. అసలు చదువు యొక్క లక్ష్యం ఏమిటి?
సి ఫస్ట్ థింగ్ is చదువు ఒక సిటిజన్షిప్, you know state సిటిజన్గా వారి బాధ్యతలు, వాళ్ళు ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలి, నామ్స్, సమాజంలో నియమాలు ఏంటి, ఆ నియమాలను ఎలా కాపాడాలి, ఎలా గౌరవించాలి, ఇవి చాలా ప్రధానం. ఉద్యోగాలు ఇవన్నీ తర్వాత సంగతి. కానీ సొసైటీలో కలిసిమెలిసి ఉండడం, మతము, కులము, ఇవన్నీ మన దేశంలో కులం అనేది ఇంకా ఎక్కువ ఉంది. You know ఒక సామరస్యంగా ఎలా ఉండాలి, ఒక పౌరులతో పౌరులుగా ఎలా జీవించాలి, ఇవి అసలు ఉన్నాయి కూడా కరికులంలో ఉన్నాయి, అక్కడక్కడ ఉన్నాయి. కానీ ఎక్కడ కూడా ఆ ఫోకస్ మిస్ అయిపోయి మీరు ఇంతకుముందు చెప్పినట్టుగా మార్కులకు దిగినాం. సో ఈ మార్కులకు దిగేసరికి వీడు ఆ పిల్లలు ఇతర పిల్లలతో కలిసిమెలిసి ఉండే విధానమును యాక్సెస్ చేసేటోడు లేడు. అంతేగాని అంటే ఒక కలిసిమెలిసి ఉంటాడు. నేను అమెరికాలో ఒక స్కూల్లో ఆ ప్రిన్సిపాల్ ఏం చేసిండంటే స్టాఫ్ స్టాఫ్కు నాన్ నాన్ టీచింగ్కు పిల్లలందరూ ఎవరైనా కాంపౌండ్లో ఎవరికైనా ఎవరికి సహాయం చేస్తుండ్రా కనిపెట్టుర్రు, కనిపెట్టి వాని పేరు తెచ్చి డబ్బలేయండి. సో నేను ఆ రోజు పోయినప్పుడు ఒక ఒకడు ఒక షూ లేసిపోయింది, వాడిని కట్టిండు. ఇంకోటి పుస్తకం కింద వేసుకున్నాడు, వానికి అందించిండు. ఇలా పేర్లు ఆ డబ్బాలు ఉన్నాయి. సో వాడు ఆ డబ్బా తీసి రెండు చాక్లెట్లు ఇచ్చిండు. అంటే ఒక సం ఎందుకు ఇచ్చినారు అంటే వానికి తెలుసు, చైల్డ్కి తెలుసు నేను ఈ హెల్ప్ చేసిన. సో ద్వేషము నుంచి దూరం చేయబడే ఒక ప్రక్రియలు మన సమాజంలో తక్కువ ఉన్నాయి. ఇంకా ఎక్కువ చేస్తున్న క్రమం ఉంది. కానీ ఆ దాని మీద చాలా వర్క్ చేయాల్సిన అవసరం. పిల్లలతో అసలు పిల్లలతో మాట్లాడేటోళ్ళే లేరు, అసలు ఆ నైపుణ్యతనే లేదు. మాట్లాడితే బెదిరిస్తాం కానీ పిల్లలను గౌరవించి, నేను పెద్దలను గౌరవించి అంటలేను సార్, పిల్లలను గౌరవించే సంప్రదాయం అది ముందుకు రావాల్సిన అవసరం. పిల్లల భావాలను గౌరవించే సంప్రదాయం.
మీరు అమెరికా స్కూల్ మీరు పోయినప్పుడు మీరు ఒక ఉదాహరణ చెప్పారు. ప్రపంచంలో అత్యుత్తమ విద్యా విధానం కానీ లేక the best schools కానీ ఏ దేశంలో ఉన్నాయి? ఆ దేశంలో ఏం అనుసరిస్తున్నారు వాళ్ళు?
Actually Europe and U S A, even సెంట్రల్ అమెరికా, క్యూబా లాంటి దేశాలు ఒకటి వాళ్ళ క్లియర్గా వాళ్ళ ఉద్దేశం ఏంటంటే పిల్లల భవిష్యత్తు బాధ్యత ప్రభుత్వానిదే. That is the slogan sir. అంటే ఆ- ఆ- ఆ స్లోగన్లో పడుతుంది. యాక్చువల్లీ క్యూబా ప్రెసిడెంట్ ఒక స్టేట్మెంట్ చేస్తాడు, ఫిడెల్ కాస్ట్రో, మీ పిల్లల భారం, చదువుల భారము బాధ్యత నాదే అంటాడు. ఎక్కడ ఉన్నాం సార్ మనం? మన నా- మనం ఎక్కడున్నాం? సో క్రక్స్ is బాధ్యత వహించడం అనేది క్రక్స్. Then ఒక్కసారి ఆ స్టేట్మెంట్ చేస్తే చంటి పిల్లలు, చిన్న పిల్లలు, అంగన్వాడీ పిల్లలు ఎంత బ్రహ్మాండంగా ఉండాలి.
అంతే కదా.
ఐదు ఎకరాలు ఉంటుంది సార్ అంగన్వాడీ సెంటర్. జర్మనీలో నేను చూశాను, ఫైవ్ ఎకర్స్.
ఐదు ఎకరాలు.
ఐదు ఎకరాలు. పిల్లలు ఎవరు? Three to six year old. <laughs> ఎంత ఆడుకోవడం, పాడుకోవడం, ఎంత సృజనాత్మకత బయటకు వస్తుంది. అండ్ ఆ స్కూల్స్లలో నేను లాస్ట్ టైం జర్మనీకి పోయినప్పుడు ఒక గ్రేవ్ యార్డ్ తీసుకుపోయారు హై స్కూల్ స్టూడెంట్స్. అంటే ఇవన్నీ కూడా దీనికి సంబంధించినవి. గ్రేవ్ యార్డ్ ఎందుకు పోయినరు అని అడిగినా నేను ఆ బాబును, మా ఇ- నేను ఆ ఇంట్లో ఉంటే అక్కడ యూదుల గోరీలు ఉన్నాయి, గ్రేవ్ యార్డ్ ఉంది, మామూలుగా ఉన్నాయి, సపరేట్ ఉన్నాయి. సో పిల్లలు అడిగినరట, చచ్చినాక కూడా ఏంది ఇది అని అడిగినరట. సి you know German పిల్లలు, జర్మన్ పిల్లలు ఇదేంది ఇంత డిఫరెన్స్ ఏంది, బతుకున్నప్పుడు అంటే చంపిర్రు సరేనా నాయన.
అదే, అవునవును,
అంటే అటువంటి ఆలోచనలు పంచే స్కూల్స్, విధానాలు ఉండాలి. ఆ దేశాలు పిల్లల్ని బాగా గౌరవించే, బాగా సంప్రదాయం, మంచి నాలెడ్జ్ ఇచ్చి పౌరులుగా దిద్దుతారు. లైన్లో నిలబడాలి. ఇంత ఇంత పిల్లలు ఆ రైల్వే స్టేషన్ తీసుకుపోతుంది టీచర్, లైన్ ఎట్లా నిలబడాలి, టికెట్ ఎక్కడ కొనాలి, ఏమిటి ఆ సంగతి, ఇవన్నీ ఎక్కడ మన ఊర్లలో ఎన్ని ఉంది సంపద పిల్లలకు చూపించడానికి. మేము ఒక ప్రయత్నం చేసినాం, ఊర్లో ఫస్ట్ సైకిల్ ఎట్లా వచ్చింది ఫస్ట్ అంటే మాకు ఆ ఊర్లో ఉన్న పెద్ద మనిషి రిసోర్స్ పర్సన్.
అంతే కదా.
ఇక ఆయన చెప్పుడు మొదలు పెట్టిండు సైకిల్, ఇక చెప్తా చూడు అని మొదలు. ఇక పిల్లలంతా ఇట్లా చూస్తున్నారు, అది అట్లా వస్తుంటే ఆ సైకిల్ అప్పుడు ఇక అది పెద్ద గొ- గొప్ప కదా.
చూస్తున్నారు.
And that person is resource person. So అటువంటి కూడా చేయాల్సిన అవసరం ఉంది దేశాలు.